కార్యాలయంలో మీడియా సమావేశం కేసు వివరాలు డీసీపీ కోటిరెడ్డి పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల పదిన చైన్ స్నాచింగ్ కు పాల్పడిన ఢిల్లీకి చెందిన నలుగురు దొంగల ముఠా బైక్లను దొంగలించి వాటిపై చైన్ స్నాచింగ్ లకు పాల్పడుతున్న ఉదయం నడుచుకుంటూ వెళ్లే మహిళల టార్గెట్ గా చైన్ స్నాచింగ్ లకు పాల్పడ్డ ముఠా వారి నుండి దొంగిలించిన రెండు ద్విచక్ర వాహనాలు నాలుగు తుర్లాల బంగారు గొలుసు నాలుగు చెరవాణిలు స్వాధీనం నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లు తెలిపారు ేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక నలుగురు స్టేట్ గ్యాంగ్ చైన్ స్నాచర్స్ని పట్టుకోవడం జరిగింది ఇందులో మనకి ఈ నెల పదవ తారీఖు ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఆ టైంలో ఫేట్ బషీరాబాద్ లిమిట్స్లో రెండు చైన్ స్నాచింగ్ దొంగతనాలు జరిగినాయి ఒకటేమో అటెంప్ట్ ఇక్కడ మన పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి ప్లేస్ అయితే ఎన్సిఎల్ కాలనీ స్టాప్ దగ్గర అది అటెంప్ట్ జరిగింది రెండవది విత్ ఇన్ ఒక ఫైవ్ మినిట్స్లోనే ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే శ్రీమేరు హాస్పిటల్ దగ్గర ఇంకొక అఫెన్స్ అయింది దాంట్లో సుమారుగా మూడు తులాల వరకు మనకి మళ్ళీ రికవర్లు త్రీ ఇచ్చారు యాక్చువల్గా ఇంకెక్కుండా ఆమె మెడలో తెగి వాళ్ళకి దొరికింది సుమారుగా నాలుగు తులాలు కొంత ఆమెకి పట్టుకోవటం వల్ల తెగటం వల్ల ఆమెకు దొరికడం జరిగింది ఈ రెండు కేసులతోటి కేసు నమోదు చేసిన తర్వాత ఇమీడియట్గా సిసిఎస్ ఎస్ఓటి లోకల్ పోలీసు డిఐస్ అందరు కూడా ఒక లాగా ఏర్పడి ఆ ప్లేస్ ఆఫ్ ఆఫెన్స్ నుంచి సీసీ కెమెరాలు చూసుకుంటూ ఇటు వెనక్కి అటు ముందుకి కూడా చూడడం జరిగింది వెనక్కి చూసుకుంటూ వచ్చినప్పుడు మనకి బోయినపల్లిలో రెండు బైక్స్ తెప్ చేయడం జరిగింది అది కూడా అక్కడ వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ఆ రెండు పల్సర్ బైక్స్ని కూడా మనం ఇప్పుడు రికవర్ చేయడం జరిగింది అంటే వాళ్ళు బయట స్టేట్ నుంచి వచ్చేసి ఇక్కడ సికింద్రాబాద్ నుంచి నడుచుకుంటూ వచ్చి ఎర్లీ మార్నింగ్ రెండు గంట మూడు గంటల ప్రాంతంలో ఈ బై బైక్స్ దొంగతనం చేసుకొని ఎన్ రూట్లో మార్నింగ్ ఎవరైతే వాకింగ్ పోవటం కానీ జాబు పోయేవాళ్ళు కానీ ఎర్లీ మార్నింగ్ పోయే వాళ్ళని టార్గెట్ చేసుకొని వీళ్ళు దొంగతనం చేయటం వాళ్ళ మూడసాపరండి అందులో భాగంగా ఆ బోయినపల్లె రెండు బైక్స్ తిఫ్ట్ చేసినందుకు అక్కడ రెండు ఎఫ్ఐఆర్లు అయినాయి అక్కడ నుంచి మన దగ్గర ఒకటి అటెంప్ట్ అయింది ఒకటి స్నాచింగ్ దొంగతనబైంది రెండింటి కూడా ఎఫ్ఐఆర్ చేసి ఆ రోజు నుంచి ఈ టీమ్స్ అన్ని కూడా మా సిపి గారి ఆధ్వర్యంలో అన్ని సగర్బాద్ కమిషనర్ నుండి ఇంపార్టెంట్ టీమ్స్ అన్ని కూడా ఫామ్ చేసుకొని కంటిన్యూగా ఎఫర్ట్ చేయడం వల్ల ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఈ నలుగురు గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో అజయ్ సక్రవాల్ ఇతను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రాహుల్ సక్సేనా ట్వంటీ త్రీ ఇయర్స్ రాజేష్ కుమార్ థర్టీ ఎయిట్ ఇయర్స్ సాగర్ రాంపాల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వీళ్ళందరూ కూడా ఢిల్లీ ఇందులో ఒక నాలుగు కేసులు వీళ్ళకి గతంలో ఢిల్లీలో ఉన్నాయి అక్కడ కూడా స్నాచింగ్స్ దొంగతనాలు చేసినటువంటి కేసులు ఆ నాలుగు కేసుల్లో ఆడ మీద నమోదై అందులో అరెస్ట్ అయ్యి జైలు నుంచి కూడా రావడం జరిగింది అక్కడ గుర్తుపడుతున్న ఉద్దేశంతో వేరే కొత్త ప్రాంతానికి పోతే ఈజీగా ఉంటుంది మళ్ళీ వాళ్ళు దొరకడం కూడా వాళ్ళు పట్టుకోవడం కూడా కష్టంగా ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి ఈ ప్లేస్ ఎన్నుకోవడం జరిగింది ఇక్కడ కూడా మనకి విదిన్ చేసిన దగ్గర నుంచి మనం ఎఫర్ట్స్ చేయడం వల్ల వీళ్ళు ఫర్దర్గా మళ్ళీ ఇంకా అఫెన్స్ చేయలేదు ఆ రోజు నుంచి కూడా మనం కంటిన్యూగా చేస్తున్నాం ఇందులో మనకి అంత కూడా సీసీ ఫుటేజెస్ కావచ్చు టెక్నికల్ ఎవిడెన్సెస్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ తర్వాత మన క్రైమ్ వాళ్ళ అందరూ కూడా నేషనల్ వైడ్గా గ్రూప్స్ ఉన్నాయి